Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నమస్కారం. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా శరణాగతి, సంపూర్ణ శరణాగతి అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అంటే భగవంతుడి యెడల మనం శరణాగతి పొందటం ఆయన దగ్గర, దాని యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఎట్లా అంటే బహుశా అందరికీ తెలిసినటువంటిదేనేమో, ఓ కొండ మీద ఉన్నటువంటి భగవంతుడిని దర్శనం చేసుకోవటానికి ఆ బస్సులో వెళ్తున్నారు. ఆ బస్సు ఏదో లోయలో పడిపోయింది. లోయలో పడిపోయినప్పుడు ఒకడొక చెట్టు కొమ్మ దొరికింది వాడికి. చెట్టు కొమ్మ ఒక చేత్తో పట్టుకుని వేళ్లాడుతూ ఓ దేవుడా రక్షించు, దేవుడా రక్షించు అని గోల పెడుతున్నాడు. ఎవరు లేరు, ఎవరు వినేవాళ్ళు లేరు. ఆ చెట్టు కొమ్మ పట్టుకుని వేళ్లాడుతున్నాడు, ఆ చెయ్యి ఈ చెయ్యి మార్చుకుంటూ. ఇది అమ్మవారు విని అయ్యవారిని అడిగింది, వాడంతా మీ భక్తుడు కదా, ఇట్లా విలపిస్తున్నాడు, మీరు వెళ్ళి రక్షించవచ్చు కదా అంది. అంటే ఆయన అన్నాడు, అసలు ఆ కొమ్మ దొరికింది నా వల్లనే, లేకపోతే వాడు కింద పడిపోయేవాడు. ఆ చెయ్యి కూడా వదిలేసేస్తే, రెండు చేతులు వదిలేసేస్తే నేను రక్షిస్తా. వాడికి ఆల్రెడీ ఒక కొమ్మ దొరికింది కదా, ఆ కొమ్మ దొరికింది వాడి యొక్క తెలివితేటలు కాదు, నేను వాడికి ఆ కొమ్మ అందించాను, తర్వాత నిదానంగా వాడు రక్షింపబడతాడు అని. అక్కడ మనం ఏమనుకుంటామంటే కొమ్మ ఏదో నేను పట్టుకున్నాను, ఇది నా తెలివితేటలు అనుకుంటాం. అటు భగవంతుడు ఎప్పుడు కూడా శరణాగతి పొందినప్పుడు అలా రక్షిస్తూ ఉంటాడు. ఇది మనం మన పురాణ కథల్లో కూడా గజేంద్రుడు సంసార లంపటంలో పడి తన భార్యలతో ఆ సరస్సులో క్రీడిస్తూ ఉన్నటువంటి సమయంలో ఒక మొసలి పట్టుకుంటుంది. భాగవతంలో గజేంద్ర మోక్షణంలో వస్తుంది కదా. ఆ గజేంద్రుడు పోరాడతాడు. చాలా పోరాడిన తర్వాత తన యొక్క ప్రయత్నం అంతా అయిపోయిన తర్వాత అది తన ప్రయత్నం అనుకుంటాడు, ఆ ప్రయత్నం కూడా భగవంతుడిదే. అయిపోయిన తర్వాత లావొక్కింత లేదని రెండు చేతులు ఎత్తేసిన తర్వాత అప్పుడు పరిగెట్టుకుంటూ వస్తాడు మహావిష్ణువు. అంటే ఇక్కడ ఏమిటి, తన్ని తాను కాపాడుకుంటూ ఉండటం కూడా భగవంతుడి యొక్క మహిమే అది. అది తెలియక ఏమిటంటే ఇది మనం ఏదో చేస్తున్నాం, మన వల్ల కావట్లేదు కనుక భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాం అనుకున్నా. అలాగే మీకు ద్రౌపది వస్త్రాపహరణం సంఘటనలో కూడా ఆమె తన్ని తాను రక్షించుకునే ప్రయత్నం కొంతవరకు చేశాక రెండు చేతులైతే కృష్ణ పరమాత్మని ప్రార్థించడం, ఆయన అఖండంగా వస్త్రాలు ఇవ్వటం ఇలా జరుగుతుంది. ఇలాంటి సారూప్యమైనటువంటి కథే మన రామకృష్ణ పరమహంస గారి దీనిలో కూడా కథామృతంలో కూడా మనకు కనిపిస్తుంది. ఓ భక్తుడు ఆ భక్తి పారవస్యంలో పరిగెట్టుకుంటూ వెళ్తున్నాడు. వెళుతూ ఉన్నవాడు ఏం చేశాడు, అక్కడ చాకలి వారు చక్కగా ఆ చీరలు అవన్నీ ఉతికి చక్కగా నేల మీద ఆరేశారట. వాడు అవి తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు ఆ భక్తి పారవస్యంలో. వెళ్ళేసరికి వాళ్ళు వెంబడపడ్డారు వీడిని కొట్టడానికి. అది చూసి అమ్మవారు వాడిని కొట్టడానికి వీళ్ళంతా చాకలి వారు వెంబడిపడ్డారు. పడంగానే వాడు ఏం చేశాడు, కొంత దూరం పరిగెత్తిన తర్వాత ఒక రాయి తీసుకుని ఎదురు తిరిగాడు. వాడు ఎదురు తిరిగేసరికి వాడిని కొట్టడానికి అంతమంది వస్తున్నారు కదా, మీరు వెళ్ళి రక్షించవచ్చు కదా అంది అమ్మవారు. అంటే ఆ స్వామి అన్నారు, వాడికి ఆ రాయి తీసుకుని వాడిని వాడు రక్షించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు కదా, వాడు ఆ ప్రయత్నం కూడా మానేసినప్పుడు నేను వెళ్ళాల్సి వస్తుంది, అంతే తప్ప ఆ ప్రయత్నం కూడా నా యొక్క మహిమే అంటాడు. అలాగే ఇంకొక చక్కటి కథ, హాస్యంతో కూడిన కథ రామకృష్ణ పరమహంస గారి కథామృతంలో వస్తుంది మనకి. ఒక సాలివనిత తను చక్కగా ఏవో రంగుదారాలతో ఏదో అల్లుతూ కూర్చుంటుంది. ఇంతలో ఆమె స్నేహితురాలు ఒకటి చాలా కాలానికి వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ చాలా ఆనందపడిపోయి, ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి అని చెప్పి, నీకు ఆ రిఫ్రెష్మెంట్ లోపలికి వెళ్ళి ఏదో తెచ్చిస్తానని చెప్పి ఆమె లోపలికి వెళుతుంది యజమానురాలు. ఈవిడేం చేసింది, అక్కడ ఉన్నటువంటి రంగుదార బంతులన్నీ చూసింది. అవి చాలా బాగున్నాయి, కంటికి నజరగా ఉన్నాయి. ఒక రంగు దారబంతి తీసుకుంది. ఆమె వచ్చేలోపు గబక్కన దాన్ని ఏం చేసింది, ఒక చేతి కింద చంక కింద పెట్టేసింది. పెట్టేసి ఇలా కూర్చుంది బిగుసుపోయి. ఆవిడొచ్చింది, ఏదో పలహారం అది పెట్టింది. పెట్టిన తర్వాత అక్కడ ఆ దారపుండలు చూసేసరికి ఒకటి తగ్గుతున్నట్టుగా తెలిసింది ఆవిడకి, యజమానురాలకి. అది ఎట్లా రాబట్టాలి, ఇదే దొంగతనం చేసింది అనేది అర్థమవుతోంది. అంచేత ఏం చేసింది, మనం ఎన్నాళ్ళయిందో మనం కలిసి భగవన్నామం చేస్తూ నృత్యం చేసి మనం భగవన్నామం చేద్దాం చక్కగా లే అని చెప్పి ఆమెను లేపి ఆ హరిబోల్ అనుకుంటూ నాట్యం చేస్తున్నారు. ఈ అమ్మాయి ఎంతసేపు ఒక చేత్తోనే ఇట్లా ఎత్తి నాట్యం చేస్తుంది, ఈ రెండో చేయి ఎత్తటల్లా. అదేమిటే నువ్వు చక్కగా నృత్యం చేసేదానివి, రెండు చేతులు ఎత్తి మనం ప్రార్థించాలి భగవంతుడిని అని చెప్తే ఆ అమ్మాయి అప్పుడు రెండో చేయి ఎత్తేసరికి ఆ దారబ్బంతి కాస్త కింద పడింది. ఇక్కడ ఈ దారబ్బంతి ఏమిటనమాట, ఆ రంగు దారబ్బంతి అంటే సంసారమే. ఆ సంసారం ఏడల మోహం ఉండి దాన్ని దాచుకుంది. అది ఎప్పుడైతే తీరిపోయిందో రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తే భగవంతుడు ఆలకిస్తాడన్నమాట. అది ఆ సంసార లంపటం వదిలించుకోవాలని చెప్పడం కోసం గురు మహారాజు ఆ చక్కటి కథ చెప్తారు. కాబట్టి ఈ శరణాగతి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఆధ్యాత్మిక రంగంలో. మనం భగవంతుడికి సర్వదా సంపూర్ణ శరణాగతి, అందులో కొంత నా తెలివి ఉందనే కండ గురుమహారాజు అంటూ ఉంటారు, నేను యంత్రాన్ని, నువ్వు నడిపేదానివి, నేనేమీ కాదు. యంత్రం ఏ నిష్క్రియంగా ఉంటుంది, నడిపేటటువంటి ఆవిడ. అలాగే నేను బండిని, నువ్వు నడిపేదానివి అని సంపూర్ణ శరణాగతి గురు మహారాజు దగ్గర నుంచి మనం తెలుసుకోవాలన్నమాట. నమస్కారం.